శ్రీనివాస్ గారు, వీరభద్రాచారి గారు,
BJMS రాష్ట్ర అధ్యక్షులు నాలి మధుసూదన్ యాదవ్ గారు జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులైన జటావత్ హుసేన్ గారిని మహబూబాబాద్లో వారి ఇంటి నందు కలిసి మైనింగ్ సమస్యలు, ఎండిఎల్స్ గురించి, గ్రానైట్ ఫ్యాక్టరీల నిర్వహణ గురించి మాట్లాడి వారికి మర్యాదపూర్వకంగా పేపర్ రూపంలో కొన్ని సమస్యల గురించి ఇవ్వడం జరిగింది. వాటికి ఆయన సంపూర్ణ సహకారం అందిస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఆ తరువాత అధ్యక్షుల వారు సత్తెనపల్లిలో భారతీయ యువసేన సంఘం అవగాహన సదస్సు ముగించుకొని ఒంగోలుకు రావడం జరిగింది. బీజేఎంఎస్ జిల్లా అధ్యక్షులు మధు యాదవ్ వారిని మర్యాదపూర్వకంగా కలెక్టర్ ఆఫీస్ నందు కలిసి వారిని విందుకు ఆహ్వానించడం జరిగింది. అందులో భాగంగా బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పేముల మోజీ గారు మరియు ఎంఆర్పిఎస్ నాయకులు వీరిని మోజీ గారు ఆఫీస్కు ఆహ్వానించడం జరిగింది. అక్కడ అందరితోటి పలు విషయాల గురించి చర్చించి ఆ తదనంతరం గూడూరుకి వెళ్ళడం జరిగింది. జై శ్రీరామ్, BJMS జిందాబాద్.